దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు 51వ అధ్యాయము 11వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము అని చెప్పేసి అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేవుడు ఎవరిని త్రోసివేస్తాడు? ఎవరిలో నుండి పరిశుద్ధాత్మని తీసివేస్తాడు? ఈ భక్తుడేమో నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము అని చెప్పేసి అని దేవునితో అంటూ ఉన్నాడు. అయితే ఇక్కడ కొన్ని మాటలు మనం చూసుకుందాము. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయంలో సమూయేలు ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండకుండా సౌలును దేవుడు విసర్జించినాడు. ఆ స్థితిని బట్టి సమూయేలు దుఃఖపడుతూ ఉన్నాడు. అప్పుడు సమూయేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే, బెత్లెహేమీయుడైన యెష్షయి యొద్దకు నిన్ను పంపుచున్నాను, నీ తైలపు బుడ్డిని నువ్వు కొమ్మును, ఆ యొక్క తైలం నీ యొక్క కొమ్మును తైలముతో నింపుకో అని చెప్పేసి అని అన్నప్పుడు సమూయేలు అంటున్నాడు యెహోవాతో, సౌలుకు ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తాడేమోనని. అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఒక పశువును ఒక పెయ్యను తీసుకొని పోయి యెహోవాకు పశువును వధించుటకే వచ్చితినని చెప్పి యెష్షయిని బలి అర్పణముకు పిలువుము, అప్పుడు నీవు చేయవలసిన దానిని నీకు నేను అక్కడ తెలియజేస్తాను అని చెప్పన్నాడు. ఆ రీతిగానే సమూయేలు యెష్షయి ఇంటికి వెళ్ళి ఉన్నాడు. దేవుడు చెప్పినట్టుగా బలి ఇవ్వడం జరిగింది. అయితే సమూయేలుతో దేవుడు అంటున్నటువంటి మాట మనం చూసుకుందాం ఇక్కడ. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనములో, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము, మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు, నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్యపెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. దేవుని బిడ్డలారా, అక్కడ ఏమంటున్నాడంటే దేవుడు, నువ్వు యెష్షయి ఇంటికి వెళ్ళు, అతని కుమారులో ఒకతని నీవు అభిషేకించవలెను అని చెప్పి సెలవిచ్చి ఉన్నాడు. అలాగనే సమూయేలు యెష్షయి ఇంటికి వెళ్ళి ఉన్నాడు. ఆ ఇంట్లో ఉన్నటువంటి కుమారులని చూస్తూ ఉన్నాడు. వారి యొక్క ఎత్తును, వారి పై రూపాన్ని, వారికి ఉన్నటువంటి ఆ యొక్క పర్సనాలిటీని అన్నింటిని చూసి ఇతడే కావచ్చు దేవుడు అభిషేకించమన్నటువంటి వ్యక్తి అని చెప్పేసి అని అనుకుంటూ ఉన్నాడు. కానీ దేవుడు ఆయనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను.
మనుషులు లక్ష్య పెట్టు వాటిని నేను లక్ష్య పెట్టనంటున్నాడు అని ఆయన మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెడుతూ ఉన్నాడు. పైకి గంభీరంగా ఉండొచ్చు, పైకి అందంగా ఉండొచ్చు, పైకి నీ బాడీ కరెక్ట్గా మంచిగా రాజు స్థితికి ఉండదగ్గట్టుగా ఉండొచ్చు, కానీ నీ హృదయాన్ని దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు ఎలా ఉన్నావు అని కాదు, ఎంత అందంగా ఉన్నావు అని కాదు, నీ బాడీ ఎలా ఉన్నది అని కాదు, నువ్వు ఎంత ఎత్తు ఉన్నావని కాదు, నీ బలము ఎంత ఉన్నది అని కాదు, నీ హృదయము ఎలా ఉన్నది అని చూస్తూ ఉన్నాడు. ఇతడు కాదు, ఇతడిని నేను త్రోసివేసి ఉన్నాను అని అన్నప్పుడు సమూయేలు అంటున్నాడు, ఇంకెవరైనా ఉన్నారా మీ కుమారులలో అన్నప్పుడు కడసడి వారు ఒకరు ఉన్నారయ్యా, ఆయన అక్కడ అరణ్యములో గొర్రెలు కాచుకుంటూ ఉన్నాడు అన్నప్పుడు అతన్ని పిలిపేయమన్నాడు. చూడండి, 16వ అధ్యాయము 12వ వచనములో, అతడు వాణ్ణి పిలువనంపించి లోపలికి తోడుకొని వచ్చెను. అతడు ఎర్రని వాడును, చక్కని నేత్రములు గలవాడును, చూచుటకు సుందరమైన వాడునై ఉండెను. అతడు రాగానే, నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా, సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను. దేవుని బిడ్డలారా, ఆ దావీదే ఇక్కడ అంటూ ఉన్నాడు, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. ఆనాడు నీవు సమూయేలు ద్వారా అభిషేకించి ఉన్నావు, నీ ఆత్మను నా పైన కుమ్మరింపజేసి ఉన్నావు, నీవు నాకు తోడుగా ఉన్నావు. ఈరోజు అలాంటి పరిస్థితి నాకు రావద్దయ్యా. మా అన్న నిన్ను త్రోసివేసినట్టు నీవు నన్ను త్రోసివేయకయ్యా అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, పై రూపము అందంగా ఉండడం కాదు, నీ హృదయము దేవునికి అందముగా ఉండాలి. దేవుడు మెచ్చేటటువంటి హృదయము నీలో ఉండాలి. దేవుడు నిన్ను కోరుకునే హృదయము నీలో ఉండాలి. దేవుడు నిన్ను ఇష్టపడే హృదయము నీలో ఉండాలి. దేవుని బిడ్డలరా, అప్పుడు ఆయన నిన్ను త్రోసివేయడు. అన్నలందరూ ఇంటి దగ్గర ఉన్నారు, గొర్రెలు మేపుకుంటూ దావీదు ఒక్కడు మాత్రము అరణ్యంలో ఉన్నాడు. అరణ్యములో ఉన్న దావీదు సరైన తిండి లేదు, సరైన విశ్రాంతి లేదు, సరైనటువంటి స్థితి కూడా ఆయనకి లేదు. ఆ స్థితిలో ఒంటరిగా ఉన్న ఆ దావీదు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు, దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు, దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దేవుని ఆరాధన చేస్తూ ఉన్నాడు. దేవుని తోడు ఆయనకి ఉంది. దేవుని బిడ్డలారా, దేవా, నేను ఒంటరిగా ఉన్నాను, నాకు సహాయం చేయడానికి నువ్వు రావయ్యా. ఇన్ని గొర్రెలు ఉన్నాయి, ఈ అడవిలో క్రూరమైనటువంటి మృగములు ఉన్నాయి, ఇక్కడ క్రూరమైన జంతువులు ఉన్నాయి, వాటన్నిటిలో నుండి నా గొర్రెలని నన్ను కాపాడయ్యా అని చెప్పేసి అని దేవుని పైన నమ్మకము కలిగి ఉన్నాడు ఆయన. ఆ దావీదు మాట్లాడుతూ ఉన్నాడు, త్రోసివేయకు. దేవుని బిడ్డలారా, ఆ దావీదును దేవుడు త్రోసివేయకుండా అభిషేకించి ఆయన పరిశుద్ధాత్మ ద్వారా ఆయనను నింపుకోవడము జరిగింది. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా నీవు ఉంటే దేవుడు నిన్ను త్రోసివేయడు. ఆ రీతిగా నీవు ఉంటే దేవుడు తన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నిన్ను నింపుకొని ఆయన నీకు తోడుగా ఉండి ప్రతి విషయములో ఆయన నీకు విజయాన్ని ఇస్తాడు. దేవుని బిడ్డలారా, ఓటమి అనేదే ఉండదు. నీ ముందు నీ శత్రువులు ఎక్కువగా ఉండొచ్చు, నీ ముందు నీ సమస్య పెద్దదిగా ఉండొచ్చు, నీ ముందు నీకు కలిగినటువంటి కష్టము నష్టము ఎక్కువగా ఉండొచ్చు. నీ దేవుడు నీకు తోడుగా ఉండి ప్రతి విషయంలో ప్రతి దాంట్లో ఆయన నీకు విజయాన్ని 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 ఇస్తాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోబు గారు అంటూ ఉన్నాడు, యోబు 8వ అధ్యాయం 20వ వచనంలో, ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు, ఆయన దుష్కార్యములు చేయు వారిని నిలవబెట్టడు. దుష్కార్యములు చేసేవారిని నిలవబెట్టడు, వారిని త్రోసివేస్తాడు. కానీ దేవుడు యథార్థవంతుణ్ణి త్రోసివేయడు. దావీదు యథార్థవంతుడు. దావీదు యథార్థవంతుడు కనుకనే ఇతడే నేను కోరుకున్నటువంటి కుమారుడు అని చెప్పేసి అని అతన్ని అభిషేకించుకొని పరిశుద్ధాత్మ ద్వారా ఆయన నింపి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన త్రోసివేయలేదు. అలాంటి యథార్థత దావీదు అన్నల దగ్గర లేదు. దావీదు అన్నలే దావీదును చంపాలని చూశారు, దావీదును ఎన్నో రీతిలుగా బాధ పెట్టి ఉన్నారు, అందుకే వారిని త్రోసివేసి ఉన్నాడు. దావీదు మాత్రం యథార్థవంతుడుగా ఉన్నాడు కనుకనే దేవుడు త్రోసివేయకుండా క్షేమకరమైన స్థితిని ఆయనకిచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనంలో, తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము బయటకి త్రోసివేయను. యేసు ప్రభు అంటున్నటువంటి మాట, తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రము కూడా బయటకి త్రోసివేయను అంటున్నాడు. అని ఆయన ఒక మాట అంటున్నాడు ఏంటంటే, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగివచ్చి తినంటున్నాడు. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నీ కొరకు ఆయన పరలోకములో నుండి దిగివచ్చి ఉన్నాడు. తన తండ్రి చిత్త ప్రకారము చేయుటకై ఆయన వచ్చి ఉన్నాడు కనుకనే, ఎలాంటి స్థితిలో ఉన్నప్పటికీ, ఎలాంటి స్థితి నీ విషయంలో ఆయన తెచ్చుకున్నప్పటికీ కూడా దేవుడు యేసును త్రోసివేయక ఆయన మరలా తిరిగి జీవింపజేసి ఉన్నాడు. ఆయనకు విజయమును కలిగింపజేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈరోజు. నువ్వు యథార్థముగా ఉన్నట్లయితే, యథార్థ ప్రవర్తన నీలో ఉన్నట్లయితే, యథార్థమైనటువంటి మాటలు నీ నోటి మీద ఉన్నట్లయితే, యథార్థమైన చూపు, యథార్థమైన తలంపు, యథార్థమైన ఆలోచనలు నీలో నీ కుటుంబంలో ఉన్నట్లయితే నిన్ను నీ కుటుంబాన్ని ఆయన త్రోసివేయడు. దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనం క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. ఆయన యొక్క సత్క్రియలు చేయడానికై ఆయన సృష్టించినటువంటి బిడ్డలముగా ఆయన చేసిన పని అయి ఉన్న మనము ఆయనను స్తుతించే వారిగా ఉండాలి, ఆయన పని చేసేవారిగా ఉండాలి, ఆయనను ఘనపరిచేవారిగా ఉండాలి, సత్క్రియలు చేసేవారిగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు అలాగున ఉంటావో, దావీదును దేవుడు త్రోసివేయలేదు, ఆత్మతో నింపుకొని అభిషేకించి ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను కూడా త్రోసివేయకుండా నిన్ను అభిషేకించి ఆత్మతో నింపుకొని అన్ని విషయాలలో నీకు తోడుగా ఉండి నీకు నీ కుటుంబానికి ఆయన విజయమును అనుగ్రహింపజేయునుగాక. ఆమేన్.